C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. ప్రతి విద్యార్థి లక్ష్య సాధన కోసం నిరంతరం శ్రమించాలి. ప్రభుత్వ పాఠశాలలో అదనపు గదుల నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే buyyaniManoharReddy. తింషన్పల్లి గ్రామంలో ఘనంగా ఊరడమ్మ జాతర. మమ్మల్ని కరుణించు తల్లి అంటూ మొక్కులు చెల్లించుకున్న భక్తులు. భవిష్యవాణి వినిపించిన జోగిని, ఆకట్టుకున్న పోతురాజు విన్యాసాలు. పింఛన్ తీసుకుని ఇంటికి వెళ్తుండగా రైలు ఢీకొని వృద్ధురాలు మృతి. tandur పట్టణంలో ఘటన. ప్రతి విద్యార్థి లక్ష్య సాధన కోసం నిరంతరం శ్రమించాలని tandur ఎమ్మెల్యే buyyaniManoharReddy అన్నారు. యాలాల మండలం నుండి అగ్గనూరు యాలాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అదనపు తరగతి గదుల నిర్మాణానికి విద్య మరియు సంక్షేమ మౌలిక వసతుల కార్పొరేషన్ ద్వారా మంజూరైన రూ. 54 లక్షలతో 4 అదనపు గదుల నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆ పాఠశాలల విద్యార్థులు ఎమ్మెల్యేకు ఘనంగా స్వాగతం పలికారు. విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా అద్భుతమైన ప్రదర్శన కనబరిచిన విద్యార్థులను అభినందించారు. భారతీయ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా చక్కటి ప్రదర్శన చేశారని కొనియాడారు. క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు, విద్య అన్నింటిలో విద్యార్థులు ప్రతిభ కనబరచడం హర్షించదగ్గ విషయమని అన్నారు. నేటి విద్యార్థులు మార్కులు, పరీక్షల కోసం కాకుండా జ్ఞానం సంపాదించే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాలని సూచించారు. ప్రతి విద్యార్థి ఏదో ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని లక్ష్య సాధన కోసం నిరంతరం శ్రమించాలని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలనలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి విద్యకు పెద్దపీట వేశారని గుర్తు చేశారు. నిరుపేద విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించే దిశగా యాలాల మండలంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వం ఏర్పాటు అయిన వెంటనే అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా పాఠశాలలో మౌలిక వసతులు కల్పించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు, గ్రామస్తులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మరియు నియోజకవర్గంలో నిరంతరం ప్రజాశ్రేయస్సే తమ పరమావధి.
అంటే ఏ విధంగా ఉండాలా, ఒక డిసిప్లిన్కు మారు పేరు. ఈ అగ్గనూరు స్కూల్కే ఒక మంచి వన్నే తీసుకొచ్చి, వన్నేనే కాకుండా అనంతయ్య గారు కూడా ఏ విధంగా కల్చరల్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ కావాలా, ఆ మార్చ్ ఫస్టే కానివ్వండి, ఈరోజు పోతురాజు వేషమే కానివ్వండి, పాపలు, చిన్నారి పాపలు ఈరోజు ఆ శ్రీకృష్ణుని పాట పాడితే అక్షయం ఏ విధంగా ఇది చేయాలా, ధనలక్ష్మి గారు చెప్పినటువంటి సాంగే కానివ్వండి, పాటనే కానివ్వండి, ఒకదానికి మించి ఒకటి, దీంట్లో తక్కువ దాంట్లో ఎక్కువ కాకుండా అందరూ కూడా మీరంటే ఒక ప్రూవ్ చేసుకున్నారు. దీనికి ఈ విధంగా ప్రూవ్ చేసుకోవడానికి సహకరించి ఎల్లవేళలా, అంటే ఒక రోజులో వచ్చేది కాదు ఇది. దీంట్లో అధ్యాపకులు కానీ, ఫిజికల్ డైరెక్టర్స్ కానీ, హెడ్ మాస్టర్ కానీ వాళ్ళ కృషి చాలా అమోఘమైనటువంటి కృషి ఉంది. దాన్ని మీరందరూ కూడా వారు చెప్పినటువంటి దాన్ని మీరు కసితోని ఖచ్చితంగా మేము కూడా స్కూల్కి ఒక మంచి పేరు తీసుకురావాలా, మా తల్లిదండ్రులకు ఒక మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఆ సాధనలో పర్ఫెక్ట్గా మీరందరూ కూడా ముందుకొచ్చి దాన్ని ప్రూవ్ చేసినందుకు మీకు మరొకసారి శుభాకాంక్షలు తెలపక తప్పదు. సేమ్ టైం ఫిజికల్ డైరెక్టర్స్కి కానివ్వండి, అధ్యాపక బృందానికి కానివ్వండి, ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు. ఎందుకంటే ఒక మారుమూల గ్రామంలో ఉన్నటువంటి అగ్గనూరు స్కూల్ని జిల్లా లెవెల్లో, జిల్లానే కానీ ఎలా ఈ ప్రోగ్రామ్స్ స్టేట్ లెవెల్లో తీసుకొస్తే కూడా అగ్గనూరు వాళ్ళు మేము ఉన్నామని చెప్పి స్కూల్కి ఒక మంచి పేరు తీసుకొస్తారని చెప్పిన దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే మొన్న స్పోర్ట్స్ పెట్టినప్పుడు చూసినాం మీ ప్రతిభని. ఎక్కడ పోయినా ఖచ్చితంగా ఈ స్కూల్ పేరు ఉండాలని ఒక మంచి పట్టుదలతో మంచి ప్రైజెస్ పెట్టి అన్నిట్లో మేము ముందుండాలని చెప్పి మీరు పోరాడినటువంటి పటిమని నేను దగ్గరుండి కూడా చూసిన. తప్పకుండా ఇలాంటివి ఇంకా ఇది చేసుకుంటూ సేమ్ టైం ఈరోజు ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ పైన ఏ విధంగా అయితే కాన్సన్ట్రేషన్ పెట్టిండ్రు, స్కూల్లో కూడా ఖచ్చితంగా రేపు మీ భవిష్యత్తు పైన కూడా రేపు ఒక గోల్ ఖచ్చితంగా మీరు సాధించవలసిన అవసరం ఉంది. గోల్లో కూడా ఖచ్చితంగా నేను ఒక కలెక్టర్ని కావాలా, నేను ఒక ఇంజనీర్ని కావాలా, మీరు ఆ కలలు కనవలసినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. గోల్తో మీరు పనిచేయవలసిన అవసరం ఉంది. ఏదో మేము స్కూల్కి వస్తూ ఉన్నాం, చదువుకుంటున్నాం, ఉపాధ్యాయులు చెప్పారు చదువుకొని పోతున్నాం అని చెప్పే కాకుండా ఖచ్చితంగా నేను ఇది సాధిస్తా అని చెప్పి మీకు ఖచ్చితంగా లక్ష్య సాధన ఉంటే, ఎందుకంటే ఇప్పుడు ప్రోగ్రామ్స్లలో ఏ విధంగా అయితే పెట్టి మీరు రాణిస్తూ ఉన్నారో సేమ్ టైం ఎడ్యుకేషన్ పైన కూడా పెట్టి మీరు కలలు సాకారం చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా మీ పైన ఉంది, చేసుకోవాలా. ఎందుకంటే అగ్గనూరు స్కూల్కు, మీ గ్రామాలకు, మీ తల్లిదండ్రులకు ఎంతో కష్టపడి ఎన్నో ఆశలు పెట్టుకొని తల్లిదండ్రులు కూడా మన స్కూల్కు పంపించడం జరుగుతూ ఉన్నది. వారి ఆశలను వమ్ము చేయకుండా తప్పకుండా మీరు గోల్ సాధించుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీ అందరిపైన ఉందని చెప్పి చెప్పక తప్పదు. దయచేసి మీరు ఒకటే రెండు గుర్తుపెట్టుకోండి. మీకు ఇద్దరు ఉంటారు, ఒకరు మిత్రులు ఉంటారు, ఒకరు శత్రువులు కూడా ఉంటారు.
మిత్రులు ఎప్పుడే కానీ మీకు మంచి చెప్తా ఉంటారు, మంచి జరిగిన దాన్ని చెప్తా ఉంటారు. సేమ్ మిత్రులతో ఏ విధంగా అయితే మీరు ఫ్రెండ్షిప్ చేస్తారో శత్రువులతో కూడా సేమ్ టైం ఫ్రెండ్షిప్ చేయండి దయచేసి. ఎందుకంటే శత్రువు అనేటోడు మీకు చేసే తప్పులను కూడా అప్పుడప్పుడు చెప్తా ఉంటాడు. ఎప్పుడు మంచిగా గుర్తించకుండా శత్రువు మీ తప్పులను చెప్పినప్పుడు కూడా తప్పులను సర్దిద్దుకునేటువంటి ఆస్కారం ఉంటుంది. తప్పకుండా శత్రువు చెప్పినప్పుడు మీరు ఇబ్బంది పడకండి, శత్రువు మాటలు కూడా వినండి ఖచ్చితంగా. వారిని కూడా రోజు ఎక్కువ టైం ఇచ్చి వారి సూచనలు కూడా పరిగణలోకి, అంటే మనం అంతా కూడా పాజిటివ్ కాకుండా కొద్దిగా నెగిటివ్, మనం చేసేటువంటి తప్పులు ఏమున్నాయో సర్దిద్దుకుంటేనే రేపు మనం గోల్ రీచ్ కాగలుగుతాము. వారు దాన్ని కూడా మీరు ఉపయోగించుకోవాలని చెప్పుకుంటా గ్రామ సమస్యలు చెప్పుకున్నారు. ఖచ్చితంగా ఈరోజు ఇప్పుడు ఇచ్చినటువంటి 2 స్కూల్స్, 2 రూమ్స్ అడిషనల్ స్కూల్ రూమ్సే కాకుండా ఖచ్చితంగా ఇంకా 2 రూమ్స్ కూడా ఎంబడే ఖచ్చితంగా ఇస్తానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, కంపౌండ్ వాల్ అడిగినారు. కంపౌండ్ వాల్ ఇవ్వడం కాదు కానీ ఇంకా 4 రోజులైతే దాదాపు ఇక్కడి నుంచే నేను గతంలో అప్పుడు చూసిన ఈ రోడ్ ఇక్కడికి వస్తుంటే అసలు నాకే పానం దల్లడించిపోతుండే. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఏ విధంగా ఉంటారు, ఆ డస్ట్ పోతుంటే నాకు ఇక్కడికి వచ్చినప్పుడే ఒక విధమైనటువంటి ఇది అనిపిస్తుండే. ఆ కాంట్రాక్టర్ వాడు అడ్రస్ లేకున్నా ఈశ్వరెడ్డి వాళ్ళు మనమనికి చెప్పి, శ్రీనివాసరెడ్డి ఈశ్వరెడ్డి వాళ్ళ కొడుకుకు చెప్పి ఖచ్చితంగా ఇది నా సొంత పని అనుకొని చెయ్యి అని చెప్పి ఆయనతో చెప్పేయడం జరిగింది. అయినా ఇప్పుడు ఇదే కాకుండా దాదాపు ఒక 150 కోట్లతో ఈరోజు రోడ్డు కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. ఇప్పుడు మన పురుషోత్తం అన్న చెప్పినట్లు ఇంకా దీనికి మోడల్గా ఎన్ని స్కూల్స్, హై స్కూల్స్లలో ఎన్ని స్కూల్స్ మనకు అడిషనల్గా క్లాస్ రూమ్స్ కావాలనో తప్పకుండా ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేద్దాం. అధికారులు, ఎంఆర్ఓ, ఎంఈఓలని, హెడ్ మాస్టర్స్ అందరూ కూడా పిలిచి ఎక్కడైతే మనకు మండలంలో కాకుండా మన నియోజకవర్గంలో ఎక్కడైతే ఇబ్బందికరంగా ఉన్నాయో క్లాస్ రూమ్స్ అన్నింటినీ కూడా ప్రియారిటీగా ఖచ్చితంగా, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు, వారి సహకారంతో ఎక్కడ ఏ స్కూల్లో లేకుండా అన్ని స్కూల్స్ అన్ని రూమ్స్ కట్టించే ప్రయత్నం చేద్దాం. అదే కాకుండా కంపౌండ్ వాల్ చెప్తూ మళ్ళీ డైవర్ట్ అయింది. 150 కోట్లతో ఇప్పుడు లక్ష్మీనారాయణపూర్ నుంచి మనకు మైల్వార్ వరకు రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మీ విలేజ్ పోర్షన్ మొత్తం కూడా, ఎందుకంటే మళ్ళీ డాంబర్ రోడ్ వచ్చి 15 రోజుల మళ్ళీ 2 నెలలు 1 సంవత్సరం తర్వాత అది లేచిపోయి మళ్ళీ ఆ డస్ట్ మీకు ఎవ్వరు కూడా మీరే కానివ్వండి, మీ తర్వాత వచ్చినటువంటి స్టూడెంట్స్కు ఇబ్బంది కావద్దు, గ్రామస్తులకు ఇబ్బంది కావద్దు అని చెప్పి విలేజ్ పోర్షన్ మొత్తం కూడా సీసీ రోడ్ పెట్టడం జరిగింది. సీసీ రోడ్ వేయించి సీసీ రోడ్ కూడా దాదాపు ఒక 30 ఫీట్లు 33 ఫీట్లు ఉంటుంది. ఇంకా ఏదైనా అవసరం అనుకుంటే కొద్దిగా జరిగేది ఏదైనా ఉంటే ఖచ్చితంగా ఈ చెట్లను మాత్రం డిస్టర్బ్ చేయకుండా వాళ్ళు ఏదైనట్టుంటే మళ్ళీ కంప్లీట్ వాల్ తీసి ఇంకా వాళ్ళు మంచిది కడదాం ఖచ్చితంగా. కొత్తది ఎంతైతే 5 లక్షలే కాదు, ఇంకొక 20-25 లక్షలు అయినా సరే ఖచ్చితంగా ఒక మంచి కంపౌండ్ వాల్ కూడా ఖచ్చితంగా ఇద్దాం.
అదే ఇప్పుడు
పెద్దేముల్ మండలం తింసన్పల్లి గ్రామంలో గ్రామదేవత ఊరుడమ్మ జాతర ఉత్సవాలు వైభవంగా కొనసాగాయి. కరుణించి కాపాడు తల్లి అంటూ మహిళలు, గ్రామస్తులు ప్రత్యేక పూజలు చేసి అమ్మవారికి నైవేద్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. మహిళలు బోనాలతో ఊరుడమ్మ దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేసి మా ఊరు వాడ చల్లంగా చూడు తల్లి అంటూ వేడుకున్నారు. 3 రోజుల నుంచి గ్రామంలో వెలిసిన మైసమ్మ, పోచమ్మ అమ్మవారికి మహిళలు నైవేద్యాలు సమర్పించారు. డప్పు చప్పుళ్లకు, శివసత్తుల పూనకాలతో ఊగిపోయారు. పోతురాజు చేసిన విన్యాసాలు ఏర్పుల సాని భవిష్యవాణి అందరినీ అలరించాయి. గ్రామంలో ఊరుడమ్మ జాతర ఊరంతా సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, యువకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అరే, వాళ్ళు వస్తే ముందర ఇలా అయిపోతుంది కదా. ఇక్కడ రండి ముందర. అరే, నువ్వు ఇక్కడ రాకి.
పింఛన్ డబ్బులు తీసుకుని ఇంటికి వెళ్తుండగా ఓ వృద్ధురాలు రైలు ఢీకొని మృతి చెందింది. కొద్ది నిమిషాల్లోనే ఇంటికి చేరుకుపోతుండగా ఆ వృద్ధురాలను మృత్యు వెంటాడింది. పట్టాలు దాటుతుండగా గూడ్స్ రైలు ఢీకొని దుర్మరణం పాలైంది. ఈ సంఘటన tandur మున్సిపల్ పరిధి పాత tandur రైల్వే గేట్ వద్ద జరిగింది. స్థానికులు తెలిపిన వివరాలు: పాత తాండూరులోని హనుమాన్ గల్లీకి చెందిన నరసమ్మ 64 ఏళ్ల వృద్ధురాలు శుక్రవారం పింఛన్ డబ్బులు తీసుకునేందుకు బయటకు వచ్చింది. పట్టణంలోని రైల్వే గేట్ వద్ద నుంచి వస్తుండగా పట్టాలు దాటే క్రమంలో ఓ గూడ్స్ రైలు ఢీకొనడంతో తలకు తీవ్ర గాయాలయ్యాయి. రక్తపు మడుగులో కింద పడి అక్కడికక్కడే మృతి చెందింది. అయితే వృద్ధురాలకు చెవుడుతో పాటు కంటి చూపు లోపం ఉన్నట్లు స్థానికులు తెలిపారు. కొద్దిసేపట్లోనే ఇంటికి చేరుకునే లోపు రైలు ఢీకొని మృతి చెందడంతో పాపం నరసమ్మ అంటూ విచారం వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న కుటుంబీకులు కూడా సంఘటనా స్థలానికి చేరుకుని బోరున విలపించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం తాండూరులోని ప్రభుత్వ జిల్లా ఆసుపత్రికి తరలించారు.
दुनिया का प्रॉब्लम हो रहा हो, ఇదే టైంలో పెద్దలు పోతున్నారు కానీ చిన్న చిన్న పిల్లలు కూడా ఉరుకుతున్నారు కదా. ये ओल्ड tandur के अंदर ये देख रहे हैं पूरा एक ज़ईफ औरत मर गया, अपने वजीफा लाने के लिए जा रहा बोल के सुना था मैं। और ये इसको थोड़ा पैक करे तो बच्चे भी नहीं जाते, बच्चे भी जा रहे हैं। देखो ऑलरेडी वहाँ पे कैसा आदमी आ रहे हैं, मोटरसाइकिल भी लेके जा रहे हैं। मतलब लेके जाओ लेके जाओ, मोटरसाइकिल ऐसा लेके गए तो कितना प्रॉब्लम हो रहा है। बोले इसको पैक करे तो अच्छा रहता ना। मैं सेंट्रल गवर्नमेंट से रिक्वेस्ट कर रहा हूँ कि इसको बंद करके इसको कोई पब्लिक नहीं गए सर का करे तो अच्छा रहता। वो ब्रिज का काम भी मतलब इमीडिएटली जल्दी स्टार्ट करे तो अच्छा रहता। देखो ये आपको 6-7 होगा, हमारे आंखों से अपन देख रहे हैं, इतना प्रॉब्लम हो रहा है इसको ये ओल्ड tandur के अंदर। तो बिल्कुल सही है, मतलब ये उनको गाना सुनने नहीं आता था, जाके वो फिर भी हमारा जो शिवा है, शिवा जो है हाथ पकड़े खींचा तो एक बालिश के डिफरेंस से मर गए, नहीं तो शिवा को भी प्रॉब्लम आता था कहते, ऐसा प्रॉब्लम है। ये ओल्ड tandur का ये बहुत बड़ा समस्या है। ये इसको थोड़ा पैक करके ब्रिज का काम इमीडिएटली स्टार्ट करे तो बहुत बेहतर रहता है। सेंट्रल गवर्नमेंट से हुकूमत से करे, एमएलए साहब को बोल रहे, बिल्कुल सही है, अपन जैसे कि करना बोल के सोच रहे।
ये लेडी कहाँ की है?
ये हमारे ओल्ड tandur की है, मेरे महल्ले की है औरत है। ये जो है प्रॉब्लम आने से मतलब उसको नहीं सुनने आने की वजह से आके विकाराबाद गया था कहते, tandur आके एकदम सडन ट्रेन मार के मर गया औरत है। अब ये देखो, ये बंडी वालों को देखो, इनको देखो कैसा प्रॉब्लम हो रहा है। देखो इन लोगों को, ये तो कुछ भी नहीं है, छोटे छोटे बच्चों को भी ऐसा जाता है। इमीडिएटली इसको पैक करना है।
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.